peddapalli జిల్లా మంథని మండలంలోని ఇసుక క్వారీల వద్ద లారీ డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. 10 రోజులుగా తమ వాహనాల్లో ఇసుక లోడింగ్ కావటం లేదని వారు మండిపడ్డారు. అడవి సోమన్పల్లి 2 ఇసుక క్వారీ వద్ద డ్రైవర్లు రాస్తారోకో నిర్వహించారు. ఇసుక లోడింగ్ కొరకు సీరియల్లో రోజుల పాటు నిరీక్షిస్తున్నామని వాపోయారు. క్వారీ నిర్వాహకుల తీరుపై ధ్వజమెత్తారు. తమ వాహనాలను సీరియల్గా పెట్టి 5 కిలోమీటర్ల మేర పడికాపులు పడుతుంటే డబ్బులు తీసుకుని లోకల్ వాహనదారులకు వెంటనే లోడింగ్ చేస్తున్నారని ఆరోపించారు. లారీ యజమానుల క్వారీ నిర్వాహకులతో ఒప్పందం చేసుకుని ఇక ఎలాంటి సీరియల్ లేకుండా రాకుండా లోడింగ్ చేసుకుని వెళ్లిపోతున్నారని లారీ డ్రైవర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. రోజుల పాటు తిండి తిప్పలు లేక అడవిలో నానా తంటాలు పడుతున్నామని, కొంతమంది డ్రైవర్లు సొమ్మసిల్లి పడిపోతున్నారని చెబుతున్నారు. తమ లారీలను వెంటనే లోడింగ్ చేయించాలని డిమాండ్ చేశారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని క్వారీ నిర్వాహకులతో మాట్లాడి లోడింగ్ చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు లారీ డ్రైవర్లు.
మాకు సిఐ సార్, ఎస్ఐ సార్ ఇక్కడ ఉన్నారు.
ఆటో నగర్ అడ్డం అది హైదరాబాద్ నుంచి వచ్చినాం. అడిగిన సోంపల్లి డీడీ ఉన్నది, డీడీ కాదు సారీ బల్క్ ఉన్నది. లోడ్ తీసుకొని లోడ్ నింపుకురాపని మా సేటు పంపించారు. సోమవారం రోజు వచ్చిన, ఇవాళ సోమవారం 8 రోజులు అవుతుంది. నాకంటే ముందు వచ్చిన వాళ్ళు కూడా వారం రోజుల ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సోమవారం రోజు వచ్చి లైన్ కడతారు సార్. వెంకటాపూర్ క్రాస్ కాడ లైన్ కట్టినాం. వెంకటాపూర్ క్రాస్ నుంచి లైన్ కట్టుకుంటా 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 వస్తున్నాం. బండి వెనక బండి, బండి వెనక బండి, హైదరాబాద్ బండ్లు కానీ ఇక్కడ బండ్లు కానీ లైన్ తప్పకుండా వస్తున్నాం. మధ్యలో బండ్లు వచ్చేసి అందరం నైట్ 10-11 గంటలు పడుకుంటాము. 9-10 గంటల వరకు అయితే మేలుకుంటున్నాం. డ్రైవర్లు వండుకుంటున్నాం, తింటున్నాం, అదేదో మాదేదో మాది చేస్తున్నాం. ఇవాళ అవుతుందేమో, రేపు అవుతుందేమో, ఎల్లుండి అవుతుందేమో అన్నట్టు ఓపికతోని లైన్ మీద వస్తున్నాం. మధ్యలో ఒక 5 బండ్లు 4 బండ్లు నైట్ వచ్చేసరికి మేము తెల్లారు లేచి చూస్తే కొత్త బండ్లు పడతాయి లైన్లో. అరే ఏమో మీరే ఎడికెళ్ళి వచ్చిరా బాబు, మీ లైన్ ఇయే మా సేమ్ ముష్కలారి బండి ఏమనంటే మా లోకల్ అంటారు.
ఏం బండ్లు?
అరే ఏమో లోకల్ మేము డ్రైవర్కు లోకల్ ఎక్కడ ఉంది సార్? ఆల్ ఇండియాలో డ్రైవర్ మొత్తం తిరగచ్చు. నేషనల్ పర్మిట్ డ్రైవర్ అంటే all India driver union, Indian union driver, ఎక్కడైనా డ్రైవర్ తిరగచ్చు. నీకు ఇక్కడ లోకల్, నువ్వు రేపు హైదరాబాద్ రావా? నువ్వు కూడా హైదరాబాద్కి వస్తావా? మేము నీ కాడికి వస్తున్నాం కదా. లోడ్ నింపుకొని వచ్చినాక సోమవారం నుంచి సోమవారం వరకు 2 కిలోమీటర్లు నడవలేదు. ఒక 50 బండ్లు 100 బండ్లు వచ్చి ముంగట లైన్ కడుతున్నాయి. ఇంకొకటి మాకంటే వెనకొచ్చిన వాళ్ళు నిన్న వచ్చిన వాళ్ళు లోడ్ వేసుకొని వెళ్ళిపోతారు. ఎందుకు లోడ్ అవుతున్నాయి, ఏ అసలు కారణం ఏంది అని ఇక్కడికి వచ్చి తెలుసుకుంటే బగర్ సీరియల్ ఏమన్నా అంటే లోకల్ ఏమన్నా అంటే 6,000 8,000 లోడింగ్ 6,000 ఎక్స్ట్రా లోడింగ్ పైసలు వేరు క్వారీ వాళ్ళకి ఇవ్వాలి.
ఎవరికి ఇవ్వాలి?
ఈడ ఎవరెవరు వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు టీఎస్ఎండిసి వాళ్ళు సపోర్ట్ చేయరు. సేటుకు ఫోన్ చేస్తే చూద్దాం ఆగురు అంటారు. మాకు 4,000 5,000 అడ్వాన్స్లు ఇచ్చి పంపిస్తారు. ఏ లోడింగ్ కొంత ఇవ్వాలి మీ ఖర్చులు అన్నట్టు మాకు ఇచ్చి పంపిస్తారు. ఆ ఇచ్చిన పైసలు అయిపోయినాయి. ఆటో నగర్ అడ్డం అది హైదరాబాద్.